నేను అనుకున్నదంతా జరగాలి దేవుడా ఏ లతాన్ చూడవే గుడ్లో కూర్చుని ప్రేమిస్తోంది ముందంతా బయట కూర్చున్న వాళ్ళు ఇప్పుడు లోపలికి వచ్చేసారు చూసావా ముందంతా అమాయకులుగా ఉండేవాళ్ళు ఇప్పుడు గుడి లోపలికి వచ్చి లవ్ చేయడం మొదలు పెట్టారు ఏంట్రా అమావాసలా ఉన్న నీ మొహం పౌర్ణమిలా వెలిగిపోతుంది ఏంట్రా విషయం స్టార్ట్ కదా చెప్పరా విషయం ఏంట్రా ఇక్లించుకుని ఒంటరిగా నవ్వుకుంటున్నావు దేవుడా దేవుడా అందరూ చల్లగా ఉండాలి సకల ఐశ్వర్యాలతో అందరూ బాగుపడాలి ఈ నేల మీద వర్షం కురవాలి రైతులు అందరికీ మంచి జీవితం దొరకాలి మిగతా వారి మీద కోపం ద్వేషం చూపించకుండా అందరూ మంచి మనసుతో ఉండాలి ఈ భక్తుడు కోరికల్ని మీ పాద మీద సమర్పిస్తున్నాను మీ ఆశీర్వాదాలుంటే అంతా మంచే జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను నా నమ్మకాన్ని వృధా చేయకుండా మీరే అందరినీ బాగా చూసుకోవాలి ఇది తప్ప నా నాకోసం అడగడానికి ఇంకేమీ లేదు స్వామి ఇప్పుడు దారం మిషన్ లో చిక్కకుండా వస్తుందా వస్తుందండి పోయినసారి వచ్చిన తాడు బాగుందండి కానీ ఈసారి చూడండి వేసిన వెంటనే తెగిపోతుందండి ఏంటి బాబు బాగానే జరుగుతుందా అలా సరే బాగా చూసుకోవాలి అలాగే ఆ అమ్మాయి ఏదో సరలేదని చెప్పింది సరిచేసావా పర్లేదు సార్ నమస్కారం బయ్యా శుభ్రం వచ్చి కూర్చో అరే శుభ్రంగా లేదే గుండతో తుడుద్దాం శుభ్రంగా ఉంది మళ్ళీ మళ్ళీ ఎందుకు తుడుస్తున్నావు పేర్లో శుభ్రం ఉంటే సరిపోతుందా అన్న కూర్చునే చోటు కూడా శుభ్రంగా ఉండాలి కూర్చో నేను ఒకటి అడగాలి ఏంటి దారం పంపించావు పోయిన సరే పర్లేదు అయ్యా ఈసారి మరీ దారుణంగా ఉంది అన్నా మన మధ్య పరిచయం ఈ నటిదా ఎన్నో ఏళ్ళగా కలిసి ఉంటున్నావు నేను ఇలా చేస్తానా తమ్ముడు దాన్ని తీసుకురా ఇచ్చుడు ఇది నువ్వు ఇచ్చిందిగా మంచి అన్నా ఇందులో ఏం తేడా ఉంది అలా ఇచ్చే దారమేనా బానే ఉంది ఇది చూడు ఇది నువ్వు ఇచ్చింది దారమేగా చూడు తెలిసిందా అన్నా దిగులు పడకనా చూస్తాను కంగారు పడకుండా ఎలా ఉండాలి ఇది సరిగ్గా లేదు చూస్తున్నావు అన్న అన్ని నేనే రిటర్న్ తీసుకుంటాన దిగులు పడకనా సరే చేస్తావా చేసేద్దామన్నా చేసేద్దాం నాకు మంచి దారం కావాలి నువ్వే ఇవ్వాలి ఇలా ఉంటే చెడ్డ పేరు వస్తుంది మరేం పర్వాలేదు అన్న చూసుకుందా జరగకూడదు చెప్తున్నాను కదా అలాగే అన్న అలాగే ఓకే కూర్చో అన్నా చె ఇందులో ఉంటావు పంపిస్తాను వెళ్ళు అలాగే సరే అన్నా వస్తానా ఊరికే ఏదేదో వాకు నా డబ్బు నాకు రాలేదో నా నిజస్వరూపం ఏంటో చూస్తావు ఇలా చూడు మనం బయటికి వెళ్ళాలి త్వరగా వెళ్ళి రెడీ అవ్వు సరేనండి ఇలా చూడరా నువ్వు నా దగ్గర డబ్బు తీసుకొని ఆరు నెలలైంది ఇంకా వడ్డీ ఇవ్వలేదు అసలు ఇవ్వలేదు చూడదు నా ఎప్పుడూ నాతో గొడవ పెట్టుకుంటూనే ఉంది మీరిద్దరు అసలు కుదురుగా ఒక చోట కూర్చోలేరా ఎప్పుడు చూసినా నన్ను హింస పెడుతున్నారు రిమోట్ ఇవ్వమన్నాను నీకెవ్వను ఇవ్వవా ఇస్తావా ఇవ్వవా నేను ఇవ్వనని చెప్పాను కదా నేను ఇవ్వనని చెప్పాను కదా ఇవ్వమంటున్నా నేను ఇవ్వను నువ్వేం చేస్తావో చేసుకో ఏంటి సబ్బు పిల్లలారా పెద్దలారా ప్రేమికులారా ప్రేమ శ్రేషులారా ఇప్పుడు విద్యార్థులందరికీ తెలియజేసేది ఏంటంటే ప్రేమికులు కలుసుకునే కామ పండుగ వచ్చే శుక్రవారం నాడు జరగబోతోంది అందరూ రండి జయప్రదం చేయండి చిరకాలం వర్తిల్లేందుకు ప్రేమకు సహాయం చేయండి